మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? చింత ఎవరికి? ఎవరికి చింత? నశించిపోయే వాళ్ళకు చింత ఉండాలి. ఆ గాలి తుఫాను చూసి భయపడిన వాళ్ళకు చింత ఉండాలి. వాళ్ళకు చింత వాళ్ళకు చింత లేదు కానీ నీకు చింత లేదా అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. అయితే దేవుడు గాలి తుఫాన్ను గద్దించినాడు. దేవుని మాట వినగానే నిమ్మల పడిపోయినాయి. నీ జీవిత యాత్రలో తుఫాన్ రేగిందా? చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, ప్రభువుని అంగీకరించిన విశ్వాసులమైన మనము, ఏం ప్రభా నా జీవితంలో ఎందుకు ఈ కష్టం, ఏం ప్రభా నా జీవితంలో ఎందుకు ఈ అవమానం, నా జీవితంలో ఎందుకు ఈ అప్పు, నా జీవితంలో ఎందుకు ఈ వ్యాధి, నా జీవితంలో ఎందుకు ఈ శ్రమ, ప్రభువా నా గురించి నీకు బాధ లేదా, నా గురించి నీకు చింత లేదా, నేను ఇలాగుండటం నీకు ఇష్టమా? చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాము, నువ్వు అలాగుండటం దేవునికి ఇష్టం కాదు. నువ్వు అలాగు నశించుట, కృషించిపోవడము, కూలబడిపోవడము, లేవలేకపోవడం, పడిపోవడం దేవుని చిత్తం కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలా, దేవుడు నిన్ను దీవించాలన్నది దేవుని యొక్క సంకల్పం. దాని కనుక మీ నేను మీకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలమును సరళం చేయబడాలంటే మొట్టమొదటిగా మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో మెట్టగా ఉన్న స్థలము సరళం చేస్తాడు.